News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు గణపతి సెంటర్లో I love Nidadavolu park వద్ద మెగాస్టార్ చిరంజీవి అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలను మెగా పవర్ స్టార్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మెగాస్టార్ చిరంజీవి జన్మదినాన్ని పురస్కరించుకుని మెగా అభిమానులు కేకు కట్ చేసి జై చిరంజీవ, జై జై చిరంజీవ, హ్యాపీ బర్త్డే మెగాస్టార్ అంటూ నినాదాలతో సంబరాలను అంబరాలంటించారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి ఫ్యాన్స్ మాజీ అధ్యక్షులు చెక్కా బాబ్జీ, జనసేన పట్టణ అధ్యక్షులు రంగా రమేష్, చెన్నాపరపు రాజా, భాస్కర్ల రాజా రామ్మోహన్ రాయ్, మద్దిరాల చిన్న, అరిగల ప్రదీప్, కొవ్వాడ బాలు, కాటం రాంబాబు, అచ్యుత పవన్, గొల్లకోటి రాజేష్, అడ్డాల సాయి లక్ష్మణ్, కనపర్తి అరుణ్, పట్టపుశెట్టి వీరబాబు, జగతా రూపేంద్ర, వీరపురెడ్డి వెంకటేష్ మరియు మెగా పవర్ స్టార్ ఫ్యాన్స్ సభ్యులు పాల్గొన్నారు.
Happy birthday, happy birthday, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ. ఈరోజు ఆగస్టు ఇరవై రెండు మా మెగా అభిమానులందరికీ పండగ రోజు. ఎందుకంటే ఈరోజు పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదినం. ఈ జన్మదినం మా మా మెగాస్టార్ అభిమానులందరికీ పండగ రోజు. ఎప్పుడెప్పుడు వస్తుందా అని ప్రతి సంవత్సరం ఎదురు చూస్తూ ఉంటాము. చిన్నప్పటి నుంచి మెగాస్టార్ గారి సినిమాలు చూస్తూ ఇన్స్పైర్ అయ్యి అందరం కూడా మెగాస్టార్ గారి ఇన్స్పిరేషన్ తోటి వచ్చిన వాళ్ళమే. ఆయన స్వశక్తితో సొంతంగా ఎవరి అండదండలు లేకుండా సినీ ఫీల్డ్కి వచ్చి ఇంతింతే ఒకటింతే అన్నట్టు ఈరోజు చిరంజీవికి ముందు తెలుగు సినిమా, చిరంజీవికి తర్వాత తెలుగు సినిమా అనేటట్టు ఆయన తెలుగు సినిమాని రాసిన విధానం అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మా మెగా అభిమానులందరం కూడా ఈ గణపతి సెంటర్లో ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం ఈ రోజు కోసం మేము ఎదురు చూస్తూ ఉంటాము. మరొక్కసారి మెగా అభిమానులందరికీ మన మెగాస్టార్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
జై చిరంజీవ, జై చిరంజీవ,
జై చిరంజీవ, జై చిరంజీవ.
జై చిరంజీవ, జై చిరంజీవ.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ. Happy birthday, happy birthday, happy birthday, happy birthday. జై చిరంజీవ, జై చిరంజీవ.